Hello friends, welcome to my channel Na Trading Journey. నా పేరు క్రాంతి, నేను ఒక ఇంట్రాడే ట్రేడర్ని. సో ఏం లేదు బై, సింపుల్ చెప్పాలంటే ఈ ఛానల్ ద్వారా నేను నా యూట్యూబ్ సారీ నా ట్రేడింగ్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేద్దాం అనుకుంటున్నా. లైక్ మోస్ట్లీ ఇంట్రాడే ట్రేడింగ్ ట్రేడ్సే నేను ట్రేడ్ చేస్తాను, ఎందుకంటే intraday is risky but still I will get good results అక్కడ. సో తక్కువ టైంలో ఎక్కువ అమౌంట్ రావచ్చు, at the same time risk involve అవుతుంది. రిస్క్ రిస్క్ లేకుంటే ఏమి ఉండదు ఆడ. So welcome to my channel. So first basics చెప్పుకుందాం ఈ వీడియోలో. సో బేసిక్స్ ఏంటంటే Trading అంటే ఏంది అసలు? సో Trading అంటే ఏం లేదు భయ్, సింపుల్. ఒక ఒక వస్తువు లైక్ ఎనీథింగ్ నువ్వు కొని అమ్మితే దాన్ని Trading అంటాం. సింపుల్గా నువ్వు ఒక ఏదైనా తీసుకో, చాక్లెట్, బిస్కెట్ ఏమైనా తీసుకోండి భయ్, సింపుల్గా నువ్వు కొని ఒకటి ఒకటి కొని దాన్ని అమ్ముతున్నావు అంటే దాన్ని బిజినెస్ అంటారు. సింపుల్గా దాన్ని Trading కూడా అంటారు. ఎగ్జాంపుల్గా రిలయన్స్ షేర్, అది నువ్వు స్టాక్ మార్కెట్లో వేస్తే దాన్ని స్టాక్ Trading అంటారు. సో ఎగ్జాంపుల్ రిలయన్స్ షేర్ నేను టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి కొని two thousand five hundred fifty or three థౌసండ్కి అమ్మినావు అంటే ఆ గ్యాప్ ఏదైతే ఉందో తక్కువ కొని ఎక్కువ అమ్మడం, ఆ అమౌంట్ నీ ప్రాఫిట్. ఆ ప్రాఫిట్లకి మళ్ళీ లైక్ ఇక్కడ రాసినట్టు లేదు ఫిఫ్టీ రూపీస్ ఏం ప్రాఫిట్ రాదు, అట్లా ట్యాక్సెస్ మస్తు ట్యాక్సెస్ కడతాం, ఓ ఫార్టీ రూపీస్ ప్రాఫిట్ వస్తుంది. సిమిలర్లీ మనం స్టాక్స్, గోల్డ్, ఫారెక్స్, కమోడిటీస్లో కూడా Trading చేయొచ్చు. The most important thing ఇక్కడ ఏంటంటే టైమింగ్. క్రికెట్లో ఎట్లయితే బ్యా బ్యాటింగ్ చేసేటప్పుడు టైమింగ్ ఇంపార్టెంటో, స్టాక్స్ కొనేటప్పుడు కూడా టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు కరెక్ట్ టైం చేస్తే అది ఎట్లయితే సిక్స్ అవుతుందో ఇక్కడ కూడా కరెక్ట్ టైం చేస్తే నీకు ప్రాఫిట్ వస్తుంది. లేకుంటే మిస్ టైం అయిందంటే క్యాచ్ అవుట్ అవుతాం. సింపుల్ లాజిక్ ఇది. ఇక్కడ కూడా అంతే, మిస్ టైం ఏంటంటే లాస్లో పోతాం. Okay, next different types of tradings ఏమేమి ఉంటాయి అంటే intraday trading, swing trading and long term investing. Intraday trading అంటే సేమ్ డే కొని సేమ్ డే అమ్మేయడం. ఓకే, నైన్ థర్టీ నైన్ ఫిఫ్టీన్కి మార్కెట్ ఓపెన్ అయితే త్రీ థర్టీ లోపు నువ్వు అమ్మేయాలి కంపల్సరీ, దాన్ని ఇంట్రాడే ట్రేడింగ్ అంటారు. Swing trading or short term trading. So ఇది కొన్ని రోజులు, వారాలు, లేకుంటే few months, maximum one to two months ఉంటుంది అనమాట. దాన్ని దాన్ని స్వింగ్ ట్రేడింగ్ అంటాం. లైక్ ఇవాళ కొని నెక్స్ట్ వీక్ అమ్మవచ్చు, లేకుంటే నెక్స్ట్ మంత్ అమ్మేయచ్చు. అది షార్ట్ టర్మ్ ట్రేడింగ్ అన్న స్వింగ్ ట్రేడింగ్ అని అనవచ్చు. ఇప్పుడు third part is long term investing. Long term investing అంటే ఇయర్స్ ఇయర్స్ కొద్దీ పెట్టడం. లైక్ రాకేష్ జుంజున్వాలా గురించి మనం వింటాం కదా, టూ థౌజండ్లో ఫైవ్ రూపీస్ పెట్టి ఏదో స్టాక్ కొన్నాడు, అది ఇప్పుడు ఫోర్ థౌజండ్ అయ్యింది. సో దాన్ని ఇన్వెస్టింగ్ అంటాం, long term investing. So out of all these three, like ఈ మూడిట్లో కలిపితే long term investing safest thing to make money stock market. కానీ నువ్వు ట్వంటీ ఇయర్స్ ఆగుతావా? ఇప్పుడు నీ ఏజ్ ట్వంటీ ఫైవ్ అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాకా నువ్వు ఆగుతావా? అంత ఓపిక మనకు ఉంటుందా అనేది పాయింట్ ఇక్కడ. అందుకే ఇంట్రాడే ట్రేడ్స్ చేస్తారు అందరూ షార్ట్ టర్మ్లో. ఒకవేళ జస్ట్ లక్ బై వచ్చిందంటే వస్తుంది, లేకుంటే లాస్ అవుతాం. ఓకే, లాస్ కూడా కాము, బట్ స్టిల్ హై రిస్క్ అనమాట intraday trading. Like how to start trading. Start trading ఎట్లా స్టార్ట్ చేయాలంటే బేసిక్గా డిమాట్ అండ్ ట్రేడింగ్ అకౌంట్స్ ఉండాలి. ఇవాళ రోజు like twenty twenty five opening an account is very simple. Like few clicks తోటే మనకు అకౌంట్స్ ఓపెన్ అయిపోతున్నాయి. మేము టూ థౌజండ్ ఎయిటీన్ సెవెంటీన్లో ఓపెన్ చేసేటప్పుడు వాడు ఫిజికల్గా వచ్చి అన్ని ఫిజికల్ కాపీస్ ఇచ్చి ఒక బ్లాంక్ చెక్ ఇచ్చి పెద్ద అయ్యే పెద్ద తంతం ఉండేది అప్పట్లో. ఇప్పుడైతే సింపుల్గా జస్ట్ యాప్ డౌన్లోడ్ చేసినామా, ఒక వీడియో కేవైసీ చేసినామా, ఖతం, అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి basic candle sticks basics knowledge ఉండాలన్నమాట. ఓకే, అది third the most important thing is risk management. అది లాసెస్ కంట్రోల్ ఎట్లా చేయాలి అనేది ఇంపార్టెంట్ ఇంట్రాడే ట్రేడింగ్లో. ఇంట్రాడే ట్రేడింగ్ అనే కాదు దేంట్లోనైనా. సో కామన్ మిస్టేక్స్ ఏం చేస్తాం, బై సింపుల్గా ఎమోషన్స్తో ట్రేడ్ చేస్తాం, లేదు లేదు అంటే స్టాప్ లాస్ పెట్టకుండా ట్రేడ్ చేస్తాం, ర్యాండమ్ టిప్స్ మీద ట్రేడ్ చేస్తాం, ఏదో ఓడో ఎక్కడో ఇస్తాడు దాని మీద ట్రేడ్ చేస్తాం. ఇంకొక డిసిప్లిన్ లేకపోవడం ఫోర్త్ అనే ఫోర్త్ పాయింట్ అయితే చాలా ఇంపార్టెంట్, డిసిప్లిన్. దీంట్లో నువ్వు డిసిప్లిన్గా ట్రేడ్ చేసినావా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిటబుల్ ట్రేడర్ అవుతావు, లేకుంటే బొంగువి కావు. ఇక చలో, ఇది మన బేసిక్స్ మాత్రమే. మరి నెక్స్ట్ వీడియోస్ నుంచి నా ఇంట్రాడే ట్రేడ్స్ వీడియోస్ నేను పెడతా. సో హోప్ఫుల్లీ మనందరం ఏదో ఒకటి నేర్చుకుంటామని నేను అనుకుంటున్నా ఈ వీడియోస్ తోటి. అండ్ ఫైనలీ డిస్క్లైమర్, నేనేం సెబీ రిజిస్టర్డ్ ఏం కాదు. I mean normal intraday person, like normal intraday trader, a normal retail trader, a job holder. నేను నా జాబ్తో పాటు ట్రేడింగ్ చేస్తాను అనమాట. సో ట్రేడింగ్ అనేది smoking and drinking is injurious to health అంటారు కదా, దానికన్నా డేంజర్ ట్రేడింగ్ అనమాట. ఓకేనా? సో ట్రేడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేయాలి. రైట్ టైంలో రైట్ డిసిజన్ తీసుకోకుంటే మాత్రం కుంపలు పోతాయి, ఒక్కొక్కరు ఇల్లులు పోతాయి, ల్యాండ్లు అమ్ముకుంటాడు ఒక్కొక్కడు. సో అంత డేంజరస్ అనమాట. సో చలో, this was the first video. Next videos నుంచి ఇంట్రాడే ట్రేడ్స్ గురించి మాట్లాడదాం. ఫైన్.